Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఇప్పుడు బిగ్ బాస్ షో ప్రజలపైన, పిల్లలపైన, సమాజం పైన చాలా చెడు ప్రభావం చూపుతుంది. దాన్ని బ్యాన్ చేయాలంటూ పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. సో సార్, మీరు పోలీస్ కేసు నమోదు చేశారు, బిగ్ బాస్ బ్యాన్ చేయాలంటూ పోలీస్ కేసు నమోదు చేశారు. అంటే బిగ్ బాస్లో మాత్రమే కాకుండా ఇతర వేరే ఛానల్స్లో కూడా, వేరే షోస్లో కూడా అసభ్యకర ప్రవర్తనలు కానీ అసభ్యకరమైన వ్యాఖ్యలు కానీ చేస్తున్నారు. సో దానిపైన కూడా మీరు కేసులు వేశారా?
ఇది ఫస్ట్ స్టెప్. అన్ని ప్రపంచాన్ని మొత్తం ఒకటే రోజు మార్చాలంటే కష్టము. First step Bigg Boss. Bigg Boss నడుస్తుంది, బిగ్ బాస్ సీజన్ అని చెప్పేసి ఊర్లలో పిల్లలు, టీనేజర్స్ అందరూ ఇప్పుడు బిగ్ బాస్కి అడిక్ట్ అయిపోయారు మొత్తం. అందుకే ఫస్ట్ స్టెప్ ఏం తీసుకున్నామంటే బిగ్ బాస్ మీదనే పోరాడదామని చెప్పేసి మన 16th రోజు కంప్లైంట్ చేసినాం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో. వాళ్ళు కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పారు. అది ఇంకా మాకు ఫర్దర్గా ఏం రాలేదు కాబట్టి మన సిపి గారు కూడా కంప్లైంట్ చేస్తాం, సజ్జనార్ గారు కూడా కంప్లైంట్ చేసినాం నిన్న కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో. ఫర్దర్గా రేపు కోర్టుకు వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ కోర్టు పరిధిలో ఉంటే మేము మాట్లాడడానికి ఇబ్బందికరంగా ఉంటుందని ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొత్తం మీద దీనివల్ల ఏం ఉపయోగం లేదని దీన్ని బ్యాన్ చేయాలని మెయిన్ డిమాండ్ తోటి ముందుకు పోతున్నాం.
అసలు ముఖ్య కారణం ఏంటి సార్? మీరు బ్యాన్ చేయాలని ముందుకెళ్తున్నారు, కానీ ఇతర ఛానల్స్లో కానీ ఇతర షోస్లో కూడా జరుగుతున్నవే ఇందులో జరుగుతున్నాయి. సో మీరు ఎందుకు బ్యాన్ చేయాలని కేసు వేస్తున్నారు?
ఇతర షోలు ఇతర అనేది అది అంతా యాక్టింగ్. ఇప్పుడు సీరియల్ అనుకో, అది యాక్టింగ్ కిందకి వస్తుంది. సినిమా అది యాక్టింగ్ కింద, ఇది రియాలిటీ షో, దీని పేర్లోనే రియాలిటీ ఉంది కదా,
కానీ వాటి ప్రభావం కూడా జనాల్లో పడుతుంది.
ఉంటుంది. కానీ ఇంతకన్నా లేదు కదమ్మా. ఇప్పుడు ఉన్న టీఆర్పీ రేటింగ్ అంతా బిగ్ బాస్కే వస్తుంది. ఇంకా మా వల్ల కూడా ఇంకా కొంచెం పెరిగింది టీఆర్పీ.
ఇప్పుడు సీరియల్స్ చూసుకున్నట్టయితే చాలా మంది సీరియల్స్ ప్రభావం వల్ల హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి దాన్ని ఎలా ఖండిస్తారండి?
అదే అమ్మా, ఫస్ట్ స్టెప్ బిగ్ బాస్ మీద తీసుకున్నాం. అన్నిటి మీద మేము ఐదుగురమే కొట్లాడలేం కదా, మీరు కూడా మాతో రావాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కొన్ని ఇలా అశ్లీలంగా అసభ్యకరంగా ఉన్నాయని చెప్పేసి ఇది ఒకటి ఇన్పేస్ ఇమానియల్ ఏదో ఒక అమ్మాయి మీద కూర్చుంటాడు ఈయన. ఇలాంటి వల్ల చిన్న చిన్న పిల్లలు ఏం నేర్చుకుంటారు చెప్పండి దీని మీద. ఈ టీనేజర్స్ తొందరగా అట్రాక్ట్ అవుతారు ఇలాంటి వాటికి. వీళ్ళు సమాజంలో 1 లక్ష మంది చూసారంటే ఒక 20,000 మంది చెడిపోయినట్టే కదా. ఒక 80,000 మంది చెడిపోకుండా 20,000 మంది ఎఫెక్ట్ చూపిస్తారు కదా. ఇలాంటి దాని మీద మేము కోర్టు కూడా ఇప్పుడు చాలా ఫొటోస్ ఉన్నాయి, మీ మీడియా కూడా ఇచ్చినాము.
చూపించండి ఒకసారి
ఇంకో ఒక నలుగురు అబ్బాయిలు కలిసి ఒక అమ్మాయిని పట్టుకొని పోతున్నారు. ఇదొక వర్షను. ఇంకో వర్షన్ ఏంటంటే ఇప్పుడు ఇందులో ఎవరైనా కంటెస్ట్లో నలుగురు వచ్చిర్రు, నలుగురు వైట్ కార్డు ఏ కార్డు అది ఆ వైల్డ్ కార్డు కూడా నలుగురు కూడా వాళ్ళు నలుగురికి నాలుగు చరిత్రలు ఉన్నాయి వాళ్ళకి.
వైల్డ్ కార్డ్.
ఒకరు ఫ్యామిలీస్ కరప్ట్ చేసిన ఆమె, ఒక ఆమె డ్రగ్స్, ఇంకా ఆమె ఏదో 700 crores 800 crores Ritu Chowdary ఆమె ఇష్యూ ఉంది, ఇంకా ఆమె డ్రగ్స్ ఉంది. మొత్తం మీద నలుగురు నలుగురు రకాలు ఉన్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు మీ ఈ ప్రయత్నం అంతా బిగ్ బాస్ మీదనా లేదా వైల్డ్ కార్డ్స్ మీదనా సార్?
బిగ్ బాస్ మీదనే మొత్తం బిగ్ బాసే బ్యాన్ చేయాలి.
హలో అండి, హలో అండి, నమస్తే సార్. ఇప్పుడు చిన్నపిల్లల మీద కానీ ప్రజల మీద, సమాజం మీద బిగ్ బాస్ చాలా ప్రభావం, చెడు ప్రభావం చూపుతుందని మీరు అంటున్నారు. సో ఎటువంటి ప్రభావం చూపుతుందండి?
అమ్మ, అవసరం లేని కంటెంట్ని బిగ్ బాస్ అనేది టెలికాస్ట్ చేస్తూ ఉంది. ఏదైతే ఈరోజు ఈ యంగర్ జనరేషన్కి అవసరం లేదో, ఎక్కడైతే చెడు దారికి మోటివేట్ అయ్యేలాగా ఉన్నాయో, అంటే వాళ్ళ గేమ్స్ పేరు చెప్పి ఏదైతే వెకిలి చేష్టలు ఉన్నాయో, ఏదైతే ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయో, ఏదైతే ఇబ్బందికరమైనటువంటి పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా సోషల్ మీడియాలోకి వస్తున్నాయి, టీవీ ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నాయి, ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి వస్తున్నాయి. దాన్ని మనము కంట్రోల్ చేయమని అంటున్నాము. అసలు ఈ సమాజానికి ఏ రకంగా కూడా ఉపయోగపడని బిగ్ బాస్ లాంటి షోలను ఆపేయమని చెప్పి కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అని మీరు అంటున్నారు. సో అది గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా సిటీస్లో కూడా ప్రభావం చూపుతుందా?
అమ్మ, గ్రామీణ ప్రాంతం అంటే మేము గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినాము, అక్కడ ఏం జరుగుతుందో మాకు తెలుసు, అక్కడ గోస్ ఏంటిదో మాకు తెలుసు. ఎస్, గ్రామీణ ప్రాంతం అనే కాదు, సిటీలలో కూడా జరుగుతుంది. ఎవరైనా పేదలు ఎక్కడైనా పేదలే, సిటీలో అయినా పేదలే, గ్రామీణ ప్రాంతాలలో అయినా పేదలే. ఏ కుటుంబాలైతే వాళ్ళ పిల్లలు చదువుకుంటేనే ముంగటికి పోతాయి అని వాళ్ళు అనుకుంటున్నారో, ఇట్లాంటి షోల వల్ల వాళ్ళు టీవీలకో స్క్రీన్లకో అడిక్షన్ అయిపోయి వాళ్ళ చదువులు గంగలో కలిస్తే రేపు దానికి బాధ్యులు ఎవరు? అట్లా చాలామంది ఒక ఆటో నడుపుకునేటువంటి వ్యక్తి వాళ్ళ పిల్లల్ని ఏ రకంగా కంట్రోల్ చేసుకోగలుగుతాడు? స్క్రీన్ నుంచి 24 గంటలు కష్టపడితేనే వాడి కుటుంబం నడిచేటువంటి ఒక ఆటో నడుపుకునే వ్యక్తి, ఒక రైతు, లేకపోతే ఒక రిక్షా దొక్కుకునేటువంటి వ్యక్తి పిల్లలు ఈ రకంగా ఇట్లాంటి షోలకు అలవాటైపోయి పబ్లిక్ ప్లాట్ఫామ్లో అవైలబుల్ ఉన్న షోలు చూస్తుంటే ఎటు పోతారని చెప్పి మా ప్రశ్న.
సార్, బిగ్ బాస్ చెడు ప్రభావం చూపుతుంది అంటున్నారు. సార్, బిగ్ బాస్ మాత్రమే కాకుండా ఇతర షోస్ కానీ ఛానల్స్లో చెడు ప్రభావం, చెడు కంటెంట్ ఉంది, దానిపై మీరు ఏమంటారు?
అమ్మ, గతంలో ఈ పోరాటం కొత్త పోరాటం కాదు.
వాటిపై కూడా కేసులు వేశారా?
గత 40 సంవత్సరాల నుంచి తీసుకుంటే టామ్ అండ్ జెర్రీ లాంటి కార్టూన్ షోల పైన కేసులు బుక్ అయినాయి, టామ్ అండ్ జెర్రీ లాంటి షోల పైన కూడా అభ్యంతరాలు వ్యక్తమైనాయి. బ్యాన్లు చేయాలని చెప్పేసి దేశ దేశాలలో, యూకే, బ్రెజిల్, అమెరికా లాంటి దేశాలలో కూడా ఎన్నో పోరాటాలు జరిగినాయి. అదే తీసుకుంటే మన భారతదేశంలో శక్తిమాన్ అనే ఒక సీరియల్ ఒక 25 సంవత్సరాలు వెనకకపోతే ఏ రోజైతే సోషల్ మీడియా లేదో, ఏ రోజైతే ఇంత విచ్చలవిడిగా ఇంటర్నెట్ లేదో, ఆ రోజులలోనే చిన్నపిల్లల మీద శక్తిమాన్ లాంటి సీరియళ్ళు ఎంతో ప్రభావం చూపి ఎంతోమంది పిల్లల్ని కోల్పోయినటువంటి రోజులు చూసినాం. అట్లనే బిగ్ బాస్ లాంటి షోలు ఈ రోజు టెలికాస్ట్ అవుతున్నటువంటి దరిద్రమైన సీరియల్లే కావచ్చు, నేరాలు ఘోరాలు లాంటి సీరియళ్ళు కావచ్చు, ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. వాటిని ఆపాలని చెప్పి మా పోరాటం చేస్తా ఉన్నాం.
మీరు అంటున్నారు సీరియల్స్ కూడా చెడు ప్రభావం చూపుతున్నాయి అంటున్నారు. సో వాటిపై కూడా మీరు కేసులు వేశారా?
ఖచ్చితంగా అమ్మ, ఒక అడుగైతే పడ్డది. ఈ పోరాటం ఎటు పోతుంది అనేది చూద్దాము. ఇప్పుడిప్పుడే బయటకు వచ్చినాము, మేము కూడా లిమిటెడ్ శక్తి ఉన్న వాళ్ళము, అతి సామాన్యులము. పోరాటం అయితే నడుస్తుంది. సమాజానికి ఏదైతే అవసరం లేదో, ఏదైతే భ్రష్టు పట్టిస్తుందో అది అవసరం లేదని కొట్లాడుతున్నాం. అది ఏ షో అయినా సరే.